అయోధ్యలో ముద్దులు మూటకట్టే బాలరాముడి చిరునవ్వు వెనుక అతడి కఠోర శ్రమ ఉంది. ముగ్ధ మనోహరమైన ఆ రామ్లల్లా అందచందాల వెనుక అతడి ప్రతిభ దాగి ఉంది. అతడి పేరు అరుణ్ యోగిరాజ్. మైసూర్కి చెందిన ముప్పై ఎనిమిదేళ్ల ఈ శిల్పకారుడి చేతుల్లోనే అయోధ్య రామ మందిరంలో ప్రతిష్ఠించబోయే రాముడి విగ్రహం రూపుదిద్దుకుంది. ఐదేళ్ల పసివయసులో రాముడు ఎలా ఉండేవాడో అలా ఉంటుంది ఆ విగ్రహం. యాభై ఒకటి అంగుళాల ఎత్తుతో యువరాజుగా దర్శనమిచ్చే ఈ రామ్లల్లా రూపం అయోధ్యను సందర్శించే భక్తులను అలరించనుంది. ఒకటిన్నర టన్నుల బరువుతో నాలుగు అడుగులకు పైగా ఉండే ఈ విగ్రహం పన్నెండు వందల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను కూడా తట్టుకోగలదు. నీళ్లు, పాలల్లాంటి ద్రవాలే కాదు, యాసిడ్ సైతం చలించదు. ప్రతి శ్రీరామనవమికి సూర్యకిరణాలు నేరుగా వచ్చి నుదుటిపై సూర్య తిలకాన్ని దిద్దేలా ఏర్పాటు చేయనున్న ఈ అందాల బాలరాముడి విగ్రహంతో పాటు దాన్ని తీర్చిదిద్దిన అరుణ్ యోగిరాజ్ పేరు కూడా చిరస్థాయిగా నిలిచిపోనుంది. ఇంతకీ ఎవరి అరుణ్ యోగిరాజ్? ఐదు తరాలుగా దాదాపు రెండు వందల యాభై ఏళ్ల నుంచి శిల్ప కళాకారులుగా పేరొందిన వంశానికి చెందినవాడు. తండ్రి యోగిరాజు కూడా శిల్పకారుడే. ఇతడి తాత బసవన్న మైసూర్ మహారాజుల ఆస్థాన శిల్పి. మైసూర్ ప్యాలెస్లోని గాయత్రి ఆలయంలో నెలకొల్పిన అరవై నాలుగు శిల్పాలను కేవలం పదకొండు నెలల్లో చెక్కిన చరిత్ర ఆయనది. అలాంటి వంశంలో పుట్టిన అరుణ్ యోగిరాజ్ కాలానుగుణంగా ఎంబీఏ చదివి అందుకు తగిన ఉద్యోగంలో చేరినా అందులో ఇమడలేకపోయాడు. పదకొండేళ్ల చిరుప్రాయం నుంచి నేర్చుకున్న శిల్పకళ అతడిని కుదురుగా ఉండనివ్వలేదు. దాంతో రెండు వేల నాలుగులో ఉద్యోగాన్ని వదిలేసి వచ్చి సుత్తి ఉలి పట్టుకున్నాడు. అప్పటి నుంచి అతడి చేతిలో ఉలి ఎన్నో అపురూపమైన శిల్పాలను తీర్చిదిద్దింది. సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా ఢిల్లీలోని ఇండియా గేట్ వద్ద నెలకొల్పిన ఇరవై ఎనిమిది అడుగుల నేతాజీ విగ్రహం ఇతడు రూపొందించినదే. కేదార్నాథ్ దగ్గర పన్నెండు అడుగుల ఆదిశంకరుల విగ్రహం, మైసూర్లో ఇరవై ఒకటి అడుగుల హనుమాన్ శిల్పం, పది అడుగుల ఎత్తుగా పాలరాయితో రూపొందించిన రామకృష్ణ పరమహంస విగ్రహం, ఇంకా పంచముఖ గణపతి, గురువాయూరప్పన్, మహావిష్ణువు లాంటి ఎన్నో అరుదైన శిల్పాలను రూపుదిద్దింది ఇతడే.
అయోధ్యలో రామ్లల్లా విగ్రహం రూపొందించడానికి ARUN YOGIRAJ ఎంతో పరిశోధన చేయాల్సి వచ్చింది. ఎందుకంటే బాలకృష్ణుడి చిత్రాలు విరివిగానే కనిపిస్తాయి, కానీ ఐదేళ్ల వయసులో రాముడు ఎలా ఉండేవాడో తెలిపే ఆధారాలు చాలా అరుదు. అందుకోసం అరుణ్ ఎన్నో పాఠశాలలకు వెళ్ళి పిల్లలను పరిశీలించేవాడు, వాళ్ళ ఫోటోలు సేకరించేవాడు. అలా పన్నెండు వందల ఫోటోలు తీసుకుని రెండు నెలలు పరిశీలించాక కానీ బాలరాముడి విగ్రహం అతడి మనసులో స్ఫురించలేదు. ఆపై నెలల తరబడి రోజుకు పన్నెండు గంటల పాటు శ్రమపడి రామలల్లా శిల్పాన్ని తీర్చిదిద్దాడు. ఇప్పుడు ఆ శ్రమకు తగిన ఫలాన్ని అతను అందుకున్నాడు. ఎక్కడా ఇనుము కానీ కాంక్రీట్ కానీ వాడకుండా వెయ్యేళ్ల నాటి అరుదైన రాళ్లను సేకరించి అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న అయోధ్య రామ మందిరంలో ARUN YOGIRAJ చెక్కిన రాముడి విగ్రహం కొలువై పూజలు అందుకోబోతోందంటే అంతకు మించిన సాఫల్యం అతడికి ఇంకేముంటుంది? జై శ్రీరామ్.